T V forty nine news కి స్వాగతం. దళిత ఐపీఎస్ అధికారి ఎయిమ్ వ్యవస్థాపక అధ్యక్షులు పివి సునీల్ కుమార్ పై కేసు నమోదు చేయడాన్ని వ్యతిరేకిస్తూ అంబేద్కర్ ఇండియా మిషన్ అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణంలో నాలుగు రోడ్ల కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి గొంది అప్పారావు మాట్లాడుతూ చట్ట ప్రకారం విధులు చేపట్టిన దళిత ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ పై కక్షపూరితంగా కేసులు పెట్టడం దారుణమన్నారు. ఇదివరకే సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేసిందని ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మళ్లీ కేసు పెట్టడం వెనక ఆంతర్యమేమిటో ఆయనకే తెలియాలన్నారు. నిజాయితీగా విధులు నిర్వహించడం తప్ప తప్ప అంటూ ఆయన ప్రశ్నించారు. ఉద్యోగం చేస్తూ దళిత జాతి సమస్యలపై పోరాటం చేస్తున్న వ్యక్తిపై ఇలా కేసులు పెట్టి వేధించడం సిగ్గుచేటని విమర్శించారు. తక్షణమే ఆయనపై పెట్టిన కేసును వెనక్కి తీసుకుని పోస్టింగ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు మానుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా media convener Shekhar, co convener Teeti Nookaraju, Narsipatnam division కార్యదర్శి కిడారి మల్లేశ్వరరావు, డివిజన్ నాయకులు అప్పారావు మరియు నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. దళిత అధికారులపై కక్షపూరిత చర్యలు. సుప్రీంకోర్టు కొట్టేసిన కేసుని మళ్ళీ తిరగే
సుప్రీంకోర్టు కొట్టేసిన తీర్పుని మళ్ళీ రఘురామకృష్ణ గారు మళ్ళీ లగదీస్తున్నారు. అధికారం ఉంటుందని చెలరేగిపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే దళిత ఐపీఎస్
ఆయన అడుగుజాడల్లో పడితే మన ఏం సభ్యులందరూ కూడా ఈ ధర్నా చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు అన్నవారు రాజకీయ నాయకులు అధికారులు నటం గౌరవించ సంస్కృతిగా మారింది. అయితే దాన్ని అనుకూలిస్తూ ఆ రోజు ఆయన ఏదో అధికారులు మాట విని ఏదో కార్యక్రమం చేసి ఉండొచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఆయన విధుల నుంచి పక్కన పెట్టడం అనేది సమంజసం కాదు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి వారి ఈ విషయాన్ని గమనించాలి. ఏ అధికారున్నా రాజకీయ నాయకులు చెప్పే చెప్పిన చెప్పు చేతలు నడిచే పరిస్థితి ఈరోజు కొనసాగుతుంది గవర్నమెంట్ లో. కాబట్టి వారు వారి కార్యక్రమాలు ఈరోజు అధికారులపై రుద్దడం అనేది సమంజసం కాదు, మంచి పద్ధతి కాదు. దయచేసి ముఖ్యమంత్రి వారి ఆ విషయాన్ని గమనించి వెంటనే మన సునీల్ కుమార్ గారికి పోస్టింగ్ లో తీసుకోని చెప్పేసి మా ఏమో జిల్లా కమిటీ నుంచి మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. జై భీమ్.
గారు అర్థం చేసుకొని మా దళిత అధికారిపై కక్షపూరిత చర్యలు మానుకోవాలి. పివి సునీల్ కుమార్ గారికి వెంటనే పోస్టింగ్ ఇప్పించి ఆయనపై పెట్టిన ఫ్రాడ్ కేసుని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై Bhim.
Okay okay.
ఈరోజు మన దళిత అధికారిపై ఐపీఎస్ ఆఫీసర్ మీద రఘురామకృష్ణ గారు కేసు పెట్టడం జరిగింది. అది కొట్టడం కూడా జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చిందని ఈ రోజు మళ్ళీ ఆ కేసును మళ్ళీ తిరిగేసి ఒక దళిత ఐపీఎస్ ఆఫీసర్ మీద మళ్ళీ కేసు పెట్టడం మళ్ళీ జరిగింది. ఈ రోజు ఆయన స్టాండ్ బై గా ఉన్నారు. అంటే ఈ రోజు ఈ ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక ఈజీగా ఉన్నప్పుడు ఒక ఎడ్యునేటి చూపించింది ఆయనే, మూడు అవార్డులు ఇచ్చింది ఆయనే. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆయన మంచి ఆఫీసర్, మంచి గుడ్గుల ఆఫీసర్ అని ఆ చంద్రబాబు నాయుడు గారు సారు చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ రోజు ఆ కేసు పెట్టినప్పుడు ఆ రఘురామకృష్ణ గారిని ఎందుకు నిలదీయలేకపోతున్నారు? ఒక దళితుడనా, ఏమి లేరనా, ఎందుకని ఎంత ఖండిస్తున్నారు మీరు? కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గుర్తించి ఈ దళిత ఆఫీసర్ మీద, ఐపీఐ ఆఫీసర్ మీద మీరు ఇచ్చిన అవార్డులు ఎక్కడ పోయాయి? మీరు ఇచ్చిన ప్రమోషన్లు ఎక్కడ పోయాయి? ఇంత సీనియర్ గా పనిచేస్తూ ఒక దళితుడ, ఒక మాల దళితుడని మీరు చూస్తున్నారా? వీడికి ఎవరు లేరనుకుంటున్నారా? ఈ రాష్ట్రం మొత్తం దళితులందరూ ఏకమై కష్ట సాధింపు సాధింపు ఆగకపోతే మేమందరం రోడ్డుకు వచ్చి మేము ఏం మేము ధర్నాలు చేస్తాం, నిరాకరణ చేస్తాం. తీయమని మీ చంద్రబాబు నాయుడు మరీ మరీ చెప్తున్నాం. మా ఆఫీసర్కి ఉద్యోగం చేసి ఆ స్టాండ్ విధిని తీసివేసి ఆ రఘురామకృష్ణ మీరు మాట్లాడి ఆ కేసుని తీసివేసి తీయకపోతే మేము రోడ్డు ధర్నా చేస్తామని. జై భీమ్! జై భీమ్!